నేటి ఆధునిక యుగంలో మనుషులు ఎంతో బిజీ లైఫ్ స్టైల్లో గడుపుతున్నారు. కనీసం తినటానికి కూడా టైం లేనంతగా నిత్యం పనుల్లో నిమగ్నమవుతున్నారు. సరైన ఆహారం లేకపోవటం, జంక్ ఫుడ్ ఎక్కువగా తినటం వల్ల ఇటీవలి కాలంలో ఎక్కువ మంది యువత పోషకాహార లోపంతో బాధపడుతున్నారని ఒక అధ్యయనంలో తేలింది. ఇక మెట్రోపాలిటన్ సిటీస్లో అయితే ఈ సమస్య మరింత ఎక్కువగా ఉన్నట్టుగా ఈ అధ్యయనంలో వెల్లడైంది. పోషకాహార లోపంపైన hmtv ప్రత్యేక కథనం.
దేశంలో 80% మంది యువత పోషకాహార లోపంతో బాధపడుతున్నారని న్యూట్రిషన్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. సుప్రదీవ్ నేషనల్ న్యూట్రిషన్ వీక్ సంయుక్తంగా విడుదల చేసిన సర్వేలో పలు ఆసక్తికర అంశాలు వెలుగు చూశాయి. 20 నుంచి 40 వయసు గల యువత పోషకాహార లోపంతో అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నట్టు తెలిపారు. 96% మంది భారతీయులు తమకు అవసరమైన సూక్ష్మ పోషకాలు, మల్టీవిటమిన్లు అందుబాటులో లేవని భావిస్తున్నారని పేర్కొన్నారు.
20 to 40 years మధ్యలో ఉన్న యూత్కి ఏమవుతుందంటే ఎక్కువ ఫోకస్ ఆన్ పార్టీ ఫుడ్స్ కానీ ఈ జంక్ ఫుడ్స్ మీద ఎక్కువ వెళ్తుంది. కానీ ఈ టైం టేకింగ్ ఇప్పుడు ట్రెడిషనల్ ఫుడ్స్ ఏమున్నాయో అవి అన్నీ పోతున్నాయి అన్నమాట. So they are looking at fast options. So ఆ ఫాస్ట్ ఫుడ్స్ మీద ఎక్కువ ఫోకస్ ఉంది కాబట్టి ఈ ట్రెడిషనల్ ఫుడ్స్ అన్ని తక్కువ అవుతున్నాయి. సో ఈ ఫాస్ట్ ఫుడ్స్లో ఉన్న న్యూట్రిషన్ are protein, calories ఎక్కువ ఉంటుంది కానీ ప్రోటీన్, వైటమిన్స్, మినరల్స్ కొంచెం తక్కువ ఉంటాయి. సో అందుకే I feel youth వాళ్ళు ఎక్కువ ఈ ట్రెడిషనల్ ఫుడ్ మీద కొంచెం ఫోకస్ చేస్తే we can bring back the nutrient content up to the mark.
Metropolitan నగరాల్లో ప్రధానంగా ఉదయం లేచింది మొదలు నిత్యం ఉద్యోగంలో ఇతర పనులు చేస్తూ ఆహారం విషయంలో నిర్లక్ష్యం చేస్తున్నారు. ఫోన్లు చూస్తూ ఆలస్యంగా నిద్రపోవడం, సూర్యోదయం ముందు లేవకపోవడం, ఎండ తగలకపోవడం, మత్తు వ్యసనాలకు అలవాటు పడడం వంటివి చేస్తూ పోషకాలు కలిగిన ఆహారం తీసుకోవడం లేదు. ముఖ్యంగా నాణ్యత లేని రోడ్ సైడ్ ఫుడ్ తినడం చేస్తున్నారు. గ్రామాలలో జీవించే యువత సూర్యరశ్మిలో తిరగడం, సమయానికి భోజనం చేస్తారు కాబట్టి వారిలో పోషకాహార లోపం పెద్దగా ఉండదు. కానీ నగరంలో సూర్యరశ్మిలో తిరగకపోవడం చేస్తూ ఉంటారు. దీనివల్ల రక్తహీనత, త్వరగా అలసిపోవడం, ఎముకలు దృఢంగా లేకపోవడం, ఎప్పుడూ నీరసంగా ఉండడం, ఇటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉన్నట్టు నిపుణులు తెలుపుతున్నారు.
ప్రోటీన్స్ మెయిన్ ఏంటంటే it helps to improve your muscle growth. So ఈ మధ్య చాలా లైఫ్ స్టైల్ డిజీజెస్ చూస్తున్నాం కదా, ఎంత మంచి మసిల్ ఉంటుందో బాడీలో అంత మీకు లైఫ్ స్టైల్ డిజీజెస్ తక్కువ ఉంటాయి. So strength for your muscles comes from protein. Protein తినే తర్వాతనే మసిల్స్ గ్రో అవుతాయి, స్ట్రెంగ్త్ వస్తుంది దానికి. సో ఎక్కువ జాయింట్ పెయిన్స్ ఇప్పుడు 20 ఇయర్స్కి కూడా జాయింట్ పెయిన్స్ వచ్చేస్తున్నాయి, లో ఎనర్జీ ఫీల్ అవుతున్నారు అందరూ. And they are not able to do their regular work కూడా. కొంచెం కూడా పని చేస్తే ఇంకా వీక్నెస్ అవుతుంది, నిద్ర పట్టట్లేదు అని అలాంటివన్నీ చెప్తున్నారు. ప్రోటీన్ సోర్సెస్ చూస్తే ఇప్పుడు నాన్ వెజిటేరియన్ అయితే అన్ని నాన్ వెజ్ సోర్సెస్లో చికెన్ కానీ ఫిష్ కానీ ఎగ్స్ కానీ తీసుకుంటే మంచి ప్రోటీన్ వస్తుంది. వెజిటేరియన్స్ ఉన్న వాళ్ళకి మెయిన్ ఇప్పుడు పప్పు, ఈ కందిపప్పు కానీ పెసరపప్పు కానీ అలాంటి దాంట్లో ప్రోటీన్ వస్తుంది. సోయా ప్రోడక్ట్స్లో ప్రోటీన్ వస్తుంది. Paneer, milk and milk products అంటే పాలు లేకపోతే పెరుగు ఇలాంటి దాంట్లో అన్నీ మీకు ప్రోటీన్ ఈజీగా దొరుకుతుంది. తర్వాత ఈ సిరిధాన్యాలు ఇప్పుడు ఎంత మనం ఎక్కువ వాడతామో దాంట్లో కూడా మంచి ప్రోటీన్ ఉంటుందన్నమాట.
భూమిలో పండిన సాంప్రదాయ ధాన్యాలు, కూరగాయలు తినడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. సరైన పద్ధతిలో ఉదయం నుండి రాత్రి వరకు ఏ విధమైన ఆహారం తీసుకోవాలో అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. పోషకాహార లోపం బారిన పడకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే అనారోగ్య సమస్యలు ఎదుర్కోకుండా ఉంటారు అంటూ నిపుణులు తెలుపుతున్నారు.